సింగరేణి మనుగడకు ముప్పు తెస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని జీఎల్బీకేఎస్, టీజీఎల్బీకేఎస్ విలీన సభలో ఐఎఫ్టీయూ జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ఐఎఫ్టీయూ కార్యాలయంలో జీఎల్బీకేఎస్, టీజీఎల్బీకేఎస్ల విలీన సభను ఆదివారం నిర్వహించారు. ఐఎఫ్టీయూ నాయకులు ఐకృష్ణ అధ్యక్షత జరిగిన ఈ సభలో ఐఎఫ్టీయూ జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్ష కార్యదర్శులు I Krishna, J Sitaramayya పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు సింగరేణి మనుగడకు గుదిబండంగా మారాయని, సింగరేణి సంస్థను సమాధి చేసే చర్యలకు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు సహకరించడం దుర్మార్గమైందని, సింగరేణి సంస్థ పరిరక్షణ, నూతన బావుల ఏర్పాటు, ఉద్యోగ భద్రత సాధించుకునేందుకు బొగ్గుగని కార్మికులు పోరాటాలు నిర్వహించాలని కోరారు. సింగరేణి కార్మికులకు మనోధైర్యం కల్పించి ఐక్య పోరాటాల నిర్మాణానికి జీఎల్బీకేఎస్ కృషి చేస్తుందని వారు తెలిపారు. సింగరేణిలో సత్తుపల్లి, కోయగూడెం, శ్రావణపల్లి, కేకే గనుల అమ్మకాలకు వ్యతిరేకంగా మూడు రోజుల సమ్మెతో పాటు అనేక ఆందోళనలు కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా నిర్వహించారని, నాడు ఉద్యమంలో పాల్గొన్న ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీలు సింగరేణి గుర్తింపు ఎన్నికల అనంతరం సింగరేణి గనుల అమ్మకాలకు టెండర్లలో పోటీ పడాలని అధికారుల సంఘంతో కలిసి ప్రభుత్వం యాజమాన్యాలకు లేఖలు రాశాయన్నారు. ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ ద్వంద్వ ప్రమాణాలతో సింగరేణికి నష్టం చేయాలని ప్రయత్నం చేయడం కేంద్ర ప్రభుత్వానికి లొంగిపోవడమేనని వారు అన్నారు. బొగ్గు బావుల అమ్మకాలకు టెండర్లలో పాల్గొనాలనే విధానాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలన్నీ కలిసి పోరాడాలని వారు పిలుపునిచ్చారు.
నాలుగు దశాబ్దాల పైగా కార్మిక వర్గ హక్కుల కోసం వీరోచిత పోరాటాలు చేసింది, కార్మిక వర్గ హక్కుల కోసం నిలబడ్డది. రెండు వేల పదమూడులో చీలిక వల్ల కొంత మేము నష్టపోయాం. తిరిగి ఈ దశాబ్ద కాలంలో వచ్చినటువంటి పరిణామాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విలీనమైంది. రెండు ఐఎఫ్టీలు ఒకే ఇఫ్టుగా విలీనమైన, అదేవిధంగా వాటి అనుబంధ సంఘాలైనటువంటి గోదావరి లోపగని కార్మిక సంఘం, తెలంగాణ గోదావరి లోపగని కార్మిక సంఘం రెండు కూడా ఈరోజు గోదావరి గనిలో రాష్ట్ర కమిటీలు రెండు విలీనమై ఒకే కమిటీగా రేపటి నుంచి సింగరేణిలో పనిచేయబోతా ఉన్నాయి. ఈ ప్రభుత్వాల దగ్గర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి విధానాల వల్ల సింగరేణి పరిశ్రమ మనుగడకు మనుగడ అనేటువంటిది కష్టంగా ఉంది. ప్రైవేటీకరణ చేస్తున్నారు, బ్లాకులు ప్రైవేటు వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా వీటన్నిటి నేపథ్యంలో సింగరేణిలో అనేక బ్లాకులు మూతపడుతూ ఉన్నాయి, కొత్త బ్లాకులు రావటం లేదు. మనం కనుగొన్నటువంటి బ్లాకుల్ని కూడా ఇవాళ సింగరేణి అనేక వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసినటువంటి మన బ్లాకుల్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి విధానాల వల్ల మనం ఇవాళ వేలం పాటలో పోవాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇది తప్పుడు పద్ధతి. మన సంస్థ, మన ఆస్తులు, మనం కనుగొన్నటువంటివి మన బ్లాకులు కనుక మన సంస్థ మనుగడ కోసం ప్రభుత్వం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి తప్ప వేలం పాటల ప్రైవేటు ప్రైవేటు మాదిరిగా మనం కూడా ఫైల్ పెట్టుకొని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి మనం కూడా వేలం వేలం పాటలో పోవడం అనేటువంటిది. మన సంపద కోసం, మన బ్లాకుల కోసం ఇవాళ వేలం పాటలు పోయేటువంటి దౌర్భాగ్యం మనకు వచ్చినప్పుడు మనకు వస్తాయని గ్యారంటీ ఉంది కనుక మనకు వస్తామని గ్యారంటీ లేదు, లాటరీ అది ఆక్షన్లో ఎవరికైనా రావచ్చు కనుక అప్పుడు అది ప్రైవేట్ వాడికే పోతాయి. కనుక ఈ విధానం కరెక్ట్ కాదు. గుజరాత్లో లేకపోతే నైవేలిలో, జార్ఖండ్లో ఎట్లయితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు మైన్స్ మైన్స్ అలాట్మెంట్ చేసిందో కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అలాట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు ఏళ్ళైంది ఇప్పటికీ ఏం ప్రయత్నం చేయలేదు బ్లాకుల కోసం. ఆనాడు హామీ ఇచ్చినా ఇప్పటికైనా మేము కోరేటువంటిది తక్షణం మీరు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, మన బ్లాకులు మనకు ఇచ్చే విధంగా మీరు వాళ్ళ సింగరేణి మనగడ అంటున్నారు కదా, మన బ్లాకులు మనకు తీసుకురండి, మీరు ఏం చేస్తున్నారు ఇవాళ గవర్నమెంట్? కనుక వాళ్ళు ఇవాళ కేంద్ర గవర్నమెంట్ తో కొట్లాడలేక యూనియన్లతోటి మేనేజ్మెంట్ తోటి ఆఫీసర్ అసోసియేషన్ కలిసి ఇవాళ మన వేలపాట పాల్గొనాలా లేకపోతే మనుగడ లేదని వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఇది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళ సలాం కొట్టడం తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ట్రేడ్ యూనియన్లు కూడా రెండు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు కూడా రాజీ పడి ఉద్యమాలు చేయలేక, కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయలేక ప్రభుత్వాల మీద సాగిలపడి ఓట్ల కోసం, ఎమ్మెల్సీ సీట్ల కోసం ఇద్దరు కలిసి ఇవాళ ఆడుతున్న నాటకం తప్ప ఇంకోటి కాదు.
ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర నాయకులు ఈ Naresh, B Ashok, E Ramakrishna, N D Jafar, Gouni Nageswararao, Kapakrishna, G Mallesham, Bayyavara Prasad, Tallapalli Srinivas, Rayamallu, Sekhar, Perukamondaiah, S Prasad, M Komaraiah, Sambaiah తదితరులు పాల్గొన్నారు.